హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మహిళలకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే అప్డేట్ ఏంటంటే, చాలా రోజుల నుంచి Adabidda Nidhi పథకానికి సంబంధించి మార్గదర్శకాలకు సంబంధించి అలాగే వీటికి సంబంధించినటువంటి డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారు అనే విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఒక క్లారిటీ అయితే రాలేదు. ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడిప్పుడే మనకు ఊహించని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి మనకు ఈ నెలలోనే రిలీజ్ చేస్తామని డేట్ కూడా అయితే ఫిక్స్ చేశారు. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఎప్పటి నుంచి డబ్బులు అనేది వస్తాయి, ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి. మీకు ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉందో లేదో, మీకు డబ్బులు వస్తాయా రావో మీకైతే ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే మహిళలు ఉంటే వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళలకు సంబంధించి Adabidda Nidhi అనే పథకాన్ని అయితే మేము తీసుకొస్తున్నాము. మహిళలకు ప్రతి నెలలో పదిహేను వందల రూపాయల చొప్పున నేరుగా వారి ఖాతాలలోకే డబ్బులు వేసే పథకాన్ని మేము ప్రవేశపెడుతున్నామని గతంలోనే మనకు ఎన్నికల హామీలు అయితే ప్రకటించారు. కానీ మనకు రెండు వేల ఇరవై నాలుగు సీఎం అయిన తర్వాత కూడా ఈ స్కీమ్కి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే మనకి ఇవ్వలేదు. సో ఈ యొక్క అప్డేట్స్ అనేది ఇవ్వకపోవడంతో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే, సో ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బడ్జెట్ పరిస్థితులన్నింటినీ కూడా అంచనా వేస్తూ ఈ బడ్జెట్కి అనుకూలంగా ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు ఇచ్చేలాగున ప్రణాళికలు అయితే సిద్ధం చేయడం జరిగింది. అయితే మొత్తంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి రీసెంట్లీ మనకు మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చించడం జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మంత్రులందరూ కూడా అర్హుల్ని ఎలా గుర్తించాలో కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చారండి. సో ఒక్కొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకుంటూ ఇంతకీ మనకు ఫైనల్గా ఏవి ఖరారు చేశారో కూడా నేను మీకు క్లారిటీ ఇస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ రాష్ట్రం వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళలో చాలా ప్రాముఖ్యంగా అర్హుల్ని గుర్తించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పీ ఫోర్ సర్వే ఏదైతే ఉందో ఆ సర్వేని ఆధారం చేసుకున్నారు. ఆ సర్వే ఆధారంగా అర్హులనైతే గుర్తించే పని అయితే పెట్టుకుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు పీ ఫోర్ సర్వేలో మనకు ఎలా చేశారంటే, కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఆ యొక్క ఎంతమందిలో మనకు పురుషులు ఎంతమంది ఉన్నారు, మహిళలు ఎంతమంది ఉన్నారు, ఒకవేళ మహిళలు ఉంటే వాళ్ళు ఏదైనా జాబ్ చేస్తున్నారా లేదా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా సచివాలయం ఎంప్లాయీస్ అనేవాళ్ళు మన ఇంటి దగ్గరకు వచ్చి ఈ యొక్క పీ ఫోర్ సర్వే అయితే చేశారు. సో ఈ పీ ఫోర్ సర్వే అనేది మీరు చేయించుకోకుండా ఉంటే ఇప్పుడు మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకి మీరు వెళ్ళి సార్ మేము పలానా దగ్గర ఉంటున్నామని మీ యొక్క ఆధార్ కార్డులు తీసుకుని వెళ్ళి పీ ఫోర్ సర్వే అయితే చేయించుకోండి. ఎటువంటి ప్రాబ్లం లేదు. పీ ఫోర్ సర్వే అనేది చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్ నుంచి పథకాలు రావాలన్నా, ప్రభుత్వం నుంచి మనకి ఏదన్నా బెనిఫిట్స్ అనేది పొందాలన్నా ఈ పీ ఫోర్ సర్వే అనేది ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మీరు వెంటనే పీ ఫోర్ సర్వే అయితే చేయించుకోకుండా ఉన్నట్లయితే ఎవరైనా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే చేయించుకోకపోతే వారికి కూడా అయితే మీరు చెప్పండి, పీ ఫోర్ సర్వే అయితే చేయించుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీ ఫోర్ సర్వే అనేది చాలా అంటే చాలా మనకు అప్డేట్ అయితే మనకు ఉపయోగపడుతుంది అనమాట. సో తర్వాత వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మహిళ ఉండాలి. ముఖ్యంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వయసు అయితే ఉండాలి. సో అంతకుమించి తక్కువ ఉన్నా అంతకుమించి ఎక్కువ ఉన్నా ఎటువంటి ప్రాబ్లం అయితే మీకు ఖచ్చితంగా అయితే మాత్రం ఉంటుందన్నమాట. అంటే పద్దెనిమిది కంటే తక్కువ ఉంటే మాత్రం మీరు ఈ స్కీమ్కి ఇనెలిజిబుల్ అవుతారు. యాభై తొమ్మిది కంటే ఎక్కువ ఉంటే వయసు ఇప్పుడు కూడా మీరు ఈ పథకానికి అనర్హులు అవుతారు. కాబట్టి సో మనకు ఏజ్ లిమిట్ వచ్చేసి డైరెక్ట్గా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఈ యొక్క ఏజ్ లిమిట్ అయితే ఉంటుంది. సో అనంతరం మనకు వచ్చేసి ఈ స్కీమ్ ద్వారా మనకు బెనిఫిట్ అనేది రావాలి అంటే మన రేషన్ కార్డులో కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మొట్టమొదటిగా మన రేషన్ కార్డులో మనం చేసుకోవాల్సిందంటే ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉండాలి. అంటే ఆధార్ కార్డులో ఎంతమంది అయితే మన రేషన్ కార్డులో ఉన్నారో అంతమందికి సంబంధించినటువంటి ఆధార్ కార్డులతో వాళ్ళకి ఈకేవైసీ అయితే చేసుకుని ఉండాలి. ఈ ఈకేవైసీ ప్రక్రియ అనేది ఇప్పటికీ మీకు కాకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్కి వెళ్ళి ఈ పాస్ మిషన్ ఉంటుంది, మిషన్ దగ్గరికి వెళ్ళి మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మీరు ఇంకా క్లారిటీగా మీరు ఈజీగా చేసుకోవాలనుకుంటే మాత్రం రేషన్ షాప్కి వెళ్ళడం లేదా సచివాలయంలోకి వెళ్ళినా అక్కడ వాళ్ళు కూడా మీకు ఈకేవైసీ చేస్తారు. మ్యాక్సిమం మీకు రేషన్ షాప్లోనే అయిపోతుంది. అక్కడ ఏదన్నా మీకు ప్రాబ్లమ్స్ తలెత్తితే మాత్రం మీరు ఖచ్చితంగా రేషన్ షాప్కి అయితే ప్రాబ్లం అయితే మాత్రం మీరు సచివాలయంకి అయితే వెళ్ళండి. సో ఇక్కడతో మనకు ఈకేవైసీ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే మన రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే సో అంతమందికి కూడా ఖచ్చితంగా బాగా గుర్తుపెట్టుకోండి, ఈకేవైసీతో పాటుగా ఎవ్వరూ కూడా ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కూడా ఉండకూడదు మన రేషన్ కార్డులో, ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకునే వారు కూడా ఉండకూడదు, ఇక నాలుగు చక్రాల వాహనం కూడా మనకు కలిగి ఉండకూడదు. సో ఈ యొక్క రూల్స్ అనేది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. అలాగే వీటితో పాటుగా విద్యుత్ వినియోగంకు సంబంధించి కూడా కండిషన్ పెట్టిందండి. మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్తును వినియోగిస్తున్నటువంటి కుటుంబాలని ఈ పథకం ద్వారా తొలగించడం జరిగింది. ఇక అదేవిధంగా ఎవరైనా సరే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో నివసించేవారు ఉంటే వాళ్ళకి నెలసరి ఆదాయం వచ్చేసి మనకు ఒక లక్ష ఇరవై వేల రూపాయలు సంవత్సరిక ఆదాయం, నెలసరి వచ్చేసి పదివేల రూపాయలుగా గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం. పట్టణ ప్రాంతాలలో ఉన్న వారికి పన్నెండు వేల రూపాయలు నెలసరి ఆదాయం, లక్ష నలభై నాలుగు వేల రూపాయలు వచ్చేసి మనకు సంవత్సరిక ఆదాయం. అంటే సంవత్సరం మొత్తం మీద వీళ్ళకి ఇంత ఆదాయం వరకు ఉండొచ్చు. అంతకుమించి ఎక్కువ ఉంటే ఆదాయం మాత్రం వాళ్ళు ఈ స్కీమ్కి అయితే అనర్హులుగా గుర్తించి వారిని తొలగించడం జరిగింది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి డైరెక్ట్గా యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళలో చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మనకు సంబంధించి ఎక్కడో ఒక దగ్గర హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది అయి ఉండాలి. సో చాలామంది మహిళలు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల రీసెంట్లీ మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా చాలామందికి ఆ తల్లికి పడలేదు. హౌస్ హోల్డ్ మ్యాప్లు అయితే ఉండరు, రేషన్ కార్డు ఉంటుంది, ఆధార్ కార్డు ఉంటుంది, అన్నీ పర్ఫెక్ట్ ఉంటాయి. కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది లేకపోవడం వల్ల ఈ పథకానికి సంబంధించిన బెనిఫిట్ అయితే ఆగిపోతుంది. సో ఇది మీరు ఒకసారి ఫైండ్ అవుట్ చేసుకోండి. దయచేసి మీరు ఏదో ఒక హౌస్ హోల్డ్ మ్యాప్లో, అంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే, సార్ మేము వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము, ఇప్పుడు మాకు మ్యారేజ్ అయిపోయింది, ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాము అని అంటున్నారు. మేము ఎక్కడ హౌస్ హోల్డ్ మ్యాప్ చేసుకోవాలని కామెంట్లు కూడా చేస్తున్నారండి. సో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా సరే ప్రాబ్లం లేదు. మీరు మీ యొక్క మదర్ వాళ్ళ ఇంటి దగ్గరైనా హౌస్ హోల్డ్ మ్యాప్ అవ్వచ్చు, లేదా మీ కొత్తగా మ్యారేజ్ అయినటువంటి మీ యొక్క హస్బెండ్ వాళ్ళ ఇంటి దగ్గరైనా సరే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకోవచ్చు. కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న వారికి మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. సో తర్వాత వచ్చేసి మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో సో వాళ్ళలో మనకు ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకునే వాళ్ళు, అంటే గవర్నమెంట్ ఇచ్చేటువంటి సామాజిక భద్రతా పెన్షన్ కాదండి. సో ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎలాగో అనర్హులే, కానీ మనకు వయసు తక్కువ ఉండి వాళ్ళకి రిటైర్డ్ అయిపోయి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యి ఉండి రిటైర్డ్ అయ్యి ఆ రిటైర్డ్ అయినప్పుడు వాళ్ళకు పెన్షన్ వస్తుంటుంది కదా. సో అటువంటి వారు ప్రభుత్వంలో గతంలో మనకు ఆ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు రిజ రిజైన్ చేసి ఉంటారు కదా, రిటైర్డ్ అయిపోయేవారు, అటువంటి వారు. సో వారికి ఇచ్చేటువంటి పెన్షన్ తీసుకునేవారు మన రేషన్ కార్డులో ఉండకూడదు. సో రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి ఎవరికి ఆటంకం కలిగించకుండా ఉంటేనే మనకి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయంట. సో కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోండి ఒకసారి మీ రేషన్ కార్డులలో. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఈ పథకం ద్వారా ఒక ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇస్తారండి. ప్రతి నెలలో పదిహేను వందల రూపాయలు కంటే కూడా ఎనిమిది వేల రూపాయలు పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఒకసారి వేస్తే బాగుంటుందని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికలు అయితే ఇవ్వడం జరిగింది. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి క్యాబినెట్ మీటింగ్ అంతా కూడా మనకు కండక్ట్ చేశారు కదా. ఆ క్యాబినెట్ మీటింగ్లో నేరుగా అయితే దీనిపైన మనకు చాలా విషయాలు అయితే చర్చించారు. వాటిలో భాగంగా Adabidda Nidhi పథకానికి సంబంధించి ఖచ్చితంగా మనమైతే ఈ పథకానికి సంబంధించి ఈ విధంగా అయితే ఇద్దామనేసి మనకు ఈ విధంగా అర్హతలను అయితే పెట్టారు. ఈ యొక్క అర్హుల ఖాతాలోకి మాత్రమే డబ్బులు అయితే వస్తాయండి. ఇంకొక మేజర్ పాయింట్ ఏంటంటే వీటితో పాటు మీరు కొన్ని ప్రూఫ్స్ అయితే రెడీ చేసుకోండి ఇప్పుడే. ఎందుకనంటే ఈ పథకం మనకు ఈ నవంబర్ మాసంలోనే రిలీజ్ అనేది చేయబోతున్నారు కాబట్టి మీరు ప్రూఫ్స్ అయితే రెడీ చేసుకోండి. ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీకు సంబంధించినటువంటి PAN card, bank account, bank అకౌంట్కి ఆధార్ కార్డుతో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయి ఉండాలి. అలాగే మనకు వీటితో పాటుగా మనకు సంబంధించినటువంటి ఏదైతే ఆధార్ కార్డు ఉందో ఆధార్ కార్డుకి రేషన్ కార్డు కూడా లింక్ అయి ఉండాలి. అది ఈకేవైసీ చెప్పాను ఫస్ట్లోనే. సో అది కూడా మీరు చేసుకోండి. ఈ విధంగా మనకు ఈ నాలుగు డాక్యుమెంట్స్తో పాటు మనకు క్యాష్ టు ఇన్కమ్ ఇవి రెండు కూడా కావాలి. మొత్తంగా ఆరు రకాల ప్రూఫ్స్ అయితే మన దగ్గర ఉండాలి రెడీగా. మనకు త్వరలో సచివాలయం నుంచి ఈ యొక్క ఆదేశాలు వచ్చిన వెంటనే మన దగ్గర నుంచి ఇవి తీసుకుంటారు. ఇవి తీసుకొని మనకు ఈ పథకానికి రిజిస్టర్ చేసి అనంతరం అర్హుల ఖాతాలలోకి డబ్బులు వేస్తారు. సో పథకానికి అప్లై చేసుకోవడానికి అనేక మంది ఉన్నా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మన డేటా అయితే ఉందండి. బాగా గుర్తుపెట్టుకోండి. లాస్ట్ మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఎలా వేశారంటే, ఏదైతే మనకు గతంలో అమ్మఒడి పథకం సంబంధించినటువంటి డేటా ఉందో ఆ డేటా ఆధారంగానే అర్హులను గుర్తించి వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు వేశారు. సో సేమ్ అదే ప్రొసీజర్లో వైఎస్ఆర్ చేయూత ఉంది కదా, చేయూత నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన వారికి ఆ చేయూత డేటాతో పాటు ఇప్పుడు కొత్తగా పీ ఫోర్ సర్వే ద్వారా తీసుకున్నటువంటి డేటా ఆధారంగా మొత్తంగా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారందరినీ గుర్తించి వాళ్ళలో ఈ యొక్క డాక్యుమెంట్స్ ఎవరైతే ఎలిజిబిలిటీలోకి వస్తారో వాళ్ళ దగ్గర నుంచి డాక్యుమెంట్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇన్ఎలిజిబుల్లో ఉన్న వారికి ఈ యొక్క డాక్యుమెంట్స్ అయితే ఇవ్వరన్నమాట. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, త్వరలో మనకు ఈ డాక్యుమెంట్స్ అంతా కూడా కలెక్షన్ అయితే మన దగ్గర నుంచి తీసుకుంటారు. అనంతరం మన దగ్గర తంబేసి వెరిఫికేషన్ చేసుకుని నేరుగా రాష్ట్ర ప్రభుత్వానికి మన దగ్గర ఉన్నటువంటి అంటే జిల్లాల వారీగా ఉన్నటువంటి ఆ ఎంపీడీఓల దగ్గర నుంచి నేరుగా కలెక్టర్లకు ఆమోదానికి అయితే వెళ్తుందన్నమాట. ఈ కలెక్టర్ల ఆమోదానికి వెళ్ళినప్పుడు కలెక్టర్లు ఆమోదించిన తర్వాత నేరుగా ఎవరైతే అర్హుల లిస్టులో పేరు వస్తుందో సో వారి ఖాతాల్లోకి నేరుగా డబ్బులు అయితే వస్తాయి. సో ఇదండి మనకు మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలకు సంబంధించి వచ్చినటువంటి గుడ్ న్యూస్. వీటితో పాటుగా మనకు మరో గుడ్ న్యూస్ ఏంటంటే తల్లులకి వందనం పథకానికి సంబంధించి కూడా ఎవరైతే రీసెంట్లీ డబ్బులు అనేది పడకుండా ఆగిపోయి ఉన్నారో సో వాళ్ళు కూడా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్స్ ఇవన్నీ కూడా ఎన్పిసి మ్యాపింగ్ అవి కనుక చేసుకుంటే తిరిగి వారికి డిసెంబర్ మాసంలో డబ్బులు వేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ క్యాబినెట్ మీటింగ్ సందర్భంగా అయితే ప్రకటించారు క్యాబినెట్లో. కాబట్టి మీరైతే ఆలోచించండి, త్వరగా అయితే మీరు ఈ స్కీమ్స్కి అయితే అప్లై చేసుకోండి. ఎవరైతే జెన్యూన్గా అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి, మిగిలిన వారికి ఒక్క రూపాయి కూడా రాదు. కాబట్టి ఈ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు మనకు అప్డేట్స్ అనేది మారినా, కొత్త రూల్స్ ప్రవేశపెట్టినా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియచేస్తాను. కాబట్టి మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.